శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
వెంటనే యుద్ధానికి బయలుదేరి ఆ ముందు నిలబడి ఒక్కొక్క బాణం తీసి అభిమంత్రిస్తోంది. రకరకాల మామూలుగా ఏదో బాణాలు వేయడం కాదు, చిల్లర బాణాలు, బాణం చేత్తో పట్టుకుని అభిమంత్రిస్తోంది. ఆగ్నేయాస్త్రం, వారుణాస్త్రం వీటిని అభిమంత్రించి ఆ అల్లెత్రాడికి తగిలించి ఆకర్ణాంతము వరకు లాగాలి. దాన్ని ధైర్యంగా ధనస్సును నిలబెట్టి గురి చూసి మొక్కవోని ధైర్యంతో వింటినారిని ఆకర్ణాంతము లాగి వదిలిపెట్టాలి. అప్పుడు పెద్ద ధనుస్తుంది. అసలు ఆ వింటినారిని ముందు లాగి చూస్తారు, ఆ టంకారం అంటారు. ఠం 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 అని భీషణ ధ్వనుల వింటన్నారి సారించి వైకుంఠుండా రఘురామమూర్తి సమరోత్సాహుండై విజృంభించి. రామచంద్రమూర్తి ధనుష్ టంకారం చేస్తే పడిపోయేవారట చాలా మంది. అటువంటి టంకారం కృష్ణ భగవానుడు చేసినా కూడా ఆ ధనుష్టంకారం చేసింది. చేసి బాణప్రయోగం చెయ్యడం ప్రారంభించింది. పోతన గారు అంటారు, సవర్ణ కంకణ జనజన నినదంబు సింజీ సింజీ నీరవముతో చెలిమిచేయ తాటంకమణిగణ ధగధగ దీప్తులు గండమండల రుచుల్ కప్పికొనగా ధవళ తారాపాంగ ధళ ధళ రోచులు బాణజాల ప్రభా పటలి నడప శరపాత గుమగుమ శబ్దంబు పరిపంధి సైనిక కలకల స్వనములుడుప వీర శృంగార భయరౌద్ర విస్మయములు కలిసి భామిని అయ్యనో కాకయనగా నిశువు తొలగుట దివుచుట ఏయుటెల్లా ఎరుగ రాకుండనని చేసే ఇందువదన. ఆవిడ సవర్ణ కంకణ జనజన నినదంబు సింజినీరవముతో చెలిమిచేయ, ఒక్కొక్క బాణాన్ని ఇలా తీసి ఆ తొడిగి లాగుతుంటే ఆవిడ చేతులకి పెట్టుకున్నటువంటి కంకణధ్వనులు కలకణ కన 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 కణమని కంకణాలు చప్పుడవుతుంటే ఆ విడిచిపెట్టబడినటువంటి బాణం బయలుదేరుతున్నప్పుడు ముందు ఝుమ్మని శబ్దంతో పెడుతుంది. ఈ శబ్దం ఈ కంకణధ్వని కలిసి కొత్త ధ్వనులు వచ్చేయట. ఇంతకు ముందు అలా యుద్ధం చేసిన ఆడదేది? మా అమ్మ జగదంబ చేసింది వేరనుకోండి, సత్యభామ చేస్తోంది ఇవాళ. అందుచేత ఆ కంకణధ్వనులు ఆ బాణధ్వనులు కలిసిపోయేట. తాటంకమణిగణ ధగధగ దీప్తులు గండమండల రుచుల కప్పికొనగా. ఇంతకు ముందెప్పుడు అంతఃపురంలో ఉండడం, చల్లగా హాయిగా ఉద్యానవనాల్లో ఉండడం తప్ప అంత ఎండలో గరుత్మంతుడి మీద యుద్ధం చేయడం కందిపోయి ఎర్రగా అయిపోయేట. దానికి తోడు ఆ సత్యభామాదేవి పెట్టుకున్నటువంటి కుండలముల కాంతి బుగ్గల కాంతితో కలిసి ముఖమండలం అంతా ఒక కొత్త కాంతితో దీపించేస్తోందిట. శరపాత గుమగుమ శబ్దంబు పరిపంధి సైనిక కలకల స్వనములుడుప ఒక్కొక్క బాణం తీసి ఎప్పుడు వేస్తోందో తెలియదు, ఎప్పుడు తీస్తోందో తెలియదు. ఆ బాణాలు వేసేస్తుంటే జం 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 మన ధ్వనితో బాణాలు వెళ్ళిపోతుంటే అమ్మో అయ్యో నా బాణాలు తెగి పడిపోతున్న వాళ్ళ ధ్వని ఈ ధ్వని కలిసిపోయి కొత్త ధ్వనులు వచ్చేస్తున్నాయి. అలివేలు మంగాపట్నంలోనూ వెంకటాచలంలోనూ గంటలు మోగిస్తారు, ఘంటాపాణి అని ఉంటారు దానికి. వాళ్ళు మొదట కొట్టినప్పుడు ఒక ధ్వని వస్తుంది, దాని వైబ్రేషన్స్ ఆ గంటలు కొట్టినప్పుడు జం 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 అని వచ్చి కలిసిపోతాయి. కలిసిపోతే సుప్రభాత సేవ దగ్గర మీరు కూర్చున్నారనుకోండి, ఈ ధ్వని తరంగాలన్నీ కలిసిపోయి ఒక విచిత్రమైనటువంటి శబ్దానుభూతికి మీరు లోనైపోతారు. అటువంటి ధ్వనులు చేస్తోంది ఆవిడ. వీర శృంగార భయరౌద్ర విస్మయములు కలిసి భామినీయయ్యనో కాకయ్యనగా. వీరరసం, శృంగారరసం, భయరసం, రౌద్రరసం. ఇందులో మనకొక విషయం ఆశ్చర్యమయ్యచ్చు. ఏమండి, యుద్ధభూమి కదా, యుద్ధభూమిలో శృంగార రసం ఎక్కడుంటుంది? యుద్ధభూమిలో వేసేటప్పుడు బాణాలు వేస్తుంటారు తప్ప శృంగార రసం చూసేటటువంటి దుర్మార్గుడు ఎందు ఉంటుందేమో కానీ ఆడదొచ్చింది యుద్ధానికని ఆవిడ ఎందు శృంగార రసం ఉండదు కదా. మరి శృంగార రసం అన్న మాట పోతన గారు ఎలా వాడారు అంటే వెంటనే పోతన గారు చమత్కారం చేస్తారు. ఎంత గొప్ప పద్యం చెప్పారో చూడండి. పరుజూచున్ వరజూచు ఒంపనలరింపన్ రోష రాగోదయ విరత భ్రూకుటి మందహాసములతో వీరంబు శృంగారముంజరగన్ కన్నుల కెంపు సొంపు పరగన్ చండాస్త్ర సందోహమున్ సరసాలోక సమూహమున్ నిరపుచున్ చంద్రాస్య హేళాగతిన్. ఆవిడ నిజంగా యుద్ధాన్ని పోతన గారికి చెల్లింది మహానుభావుడు రామచంద్రమూర్తి పలికించారు కనుక ఆయన ఎటువంటి లైవ్ ఇస్తారో చూడండి. పరుచూచున్ ఇటు చూస్తుందట నరకాసురుడి వంక, వాడి సైన్యం వంక చూసి, వరుచూచు ఇటు కృష్ణుడి వంక చూస్తుందట. చూసా నవ్వు నవ్వుతుందట. చూసి ఇంతమంది ఉన్నారు ఏం వేస్తాను అనుకుంటున్నారా చూడండి అని ఓ బాణం తీసి తొడిగి కరెక్టేనా అని ఇలా వేస్తుందట. భ్రుకుటి ముడి వేసి తీవ్రంగా వాళ్ళ వంక చూస్తుందట, విడిచిపెడుతుంది. ఆగ్నేయాస్త్రం వెళ్ళి అక్కడ పడిపోయి వాళ్ళు దహించుకుపోతుంటే అంటదట. అంటే ఆయన అంటట. ఇప్పుడు ఏం చేస్తాంది? అటు భయానకం, ఇటు శృంగారం ఏకకాలమునందు పోషిస్తోంది. ఇలా యుద్ధం చేసిన వాళ్ళు ఎవరూ లేరు. జగదంబ కూడా యుద్ధం చేస్తే వీరరసంతోనే చేసింది ఆవిడ. ఇలా ఏకకాలమునందు అటు వీరరసం ఇటు శృంగారరసం ఎవరు చేస్తారండి? సత్యభామ చేసింది అలాగా. అందుకని పరుజూచున్ వరుజూచు ఒంపనలరింపన్ రోష రాగోదయా విరత భ్రూకుటి మందహాసములతో వీరంబు శృంగారముంజరగన్ కన్నుల కెంపు సొంపు పెరగన్ చండాస్త్ర సందోహమున్ సరసాలోక సమూహమున్ నెరపుచున్ చంద్రాస్య హేళాగతిన్. అస్త్రశస్త్రములను విడిచిపెట్టేస్తుంటే ఎదురుగుండా ఉన్న వాళ్ళు భయపడిపోయి బాబోయ్ ఏమిటా మొహం అంత కోపం అన్నట్టుండేది.
ఇలా కృష్ణుడి వంక చూసినప్పుడు అన్నప్పుడు చంద్రబింబంలా ఉండేది. అమ్మో మా ఆవిడికి ఇన్ని విద్యలొచ్చా అని పొంగిపోయేవట. అలా కృష్ణుడి వంక చూసేదిట. ఏకకాలమునందు రెండు రసములను పోషిస్తూ యుద్ధం చేస్తోంది. ఎందుకు సత్యభామ యుద్ధం అన్నారో, అసలు సత్యభామ యుద్ధం అంటే ఏమిటో చూతురుగాను ఆఖరణ. ఓహో ఇదా తల్లి గొప్పతనం అంటే అని ఆశ్చర్యపోతారు ఆ పేరుకి. అలినీలాలక చూడనొప్పెసగే బ్రత్యాలీఢ పాదాంబుతో అలికస్వేద వికీర్ణ కాలకలతో ఆకర్ణ కానీత సల్లలిత ధ్యానక పుంఖ దీధితులతో లక్ష్యావలోకంబుతో వలయాకార ధనుర్విముక్త విశిక వ్రాతాహతారాతి అయి. అలా బాణాలు వెయ్యగా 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 ఆవిడకి వేసుకున్నటువంటి ఆ కేశపాశ కబరీబంధములోంచి కొన్ని వెంట్రుకలు లేచి నల్లటి తుమ్మెదలు ముఖం మీద వచ్చాయా అన్నట్టుగా నుదురు మీద పడ్డాయిట. కొద్దిగా నుదుటి మీద చెమట పట్టిందిట. ఆ చెమట మీద ఇలా వెంట్రుకలు అంటుకున్నాయిట. ఇంకా రాను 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 పగతురతో యుద్ధం పెరిగిపోతోంది. వాళ్ళు కూడా ఆడదని ఉపేక్షిస్తే వీల్లేదు చంపేస్తోందని వాళ్ళు కూడా పెద్ద పెద్ద యోధులందరూ ముందుకొచ్చారు. ఇప్పుడు చాలా గురి చూసి కొట్టాలి వాళ్ళ గుండెల మీద. గురి చూసి కొట్టడంలో ఆవిడ కూడా యుద్ధంలో ఎంత వ్యగ్రతని ఎంత తీవ్రతని పొందిందో పోతన గారు చెప్తారు చూడండి. వికీర్ణ కాలకలతో ఆకర్ణ కానీత సల్లలిత జ్ఞానక పుంకదీధితులతో లక్ష్యావలోకంబుతో ఒక్కొక్క బాణం తీసి ఎన్ని కాంతులు ఏకకాలమునందొచ్చాయో పోతన గారు దర్శనమిస్తున్నారు. ఒకటి ఎడమకాలు ముందు పెడుతోందిట, కుడికాలు వెనక్కి పెడుతోందిట, కుడికాలు కొద్దిగా వంచుతోందిట. ఎందుకు ఇప్పుడు గురి చూసి కొట్టాలి యోధుల మీదకి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. అందుకని ఆ గురి చూసి ఎడంకాలు ముందు పెట్టి కుడికాలు వెనక్కి పెట్టి ఆ పాదం ఇలా కొంచెం పైకెత్తి వంచుతుంటే ఆ ఎర్రటి పాదంలోంచి వస్తున్న కాంతుల వంక కృష్ణుడు కూర్చుని విస్మయంగా చూస్తున్నట్ట. ఏంటి మా ఆవిడే ఇన్ని భంగిమలు, ఏదో నాట్యం అనుకున్నానమ్మా బాబోయ్, ఏమిటి ఇలా కాలు వంచి ఓ కాలు ముందుకేసి ఇలా లాగుతుంటే లక్ష్యాలోక విలీనము, ఆ లక్ష్యం వంక తీవ్రమైన దృష్టితో చూడడంలో కన్నుల వెంట కాంతి. అప్పటి వరకు బాణాలు వేసి వేసి అలవాటు లేని తల్లేమో ఒక్కొక్క బాణం తీసి పట్టుకుని వింటినారి లాగుతుంటే అదంతా ఒరుసుకుని ఎర్రటి కాంతి వేళ్లలోంచి, బుగ్గల్లోంచి ఎర్రటి కాంతి, కన్నుల్లోంచి కాంతి, శరీరంలోంచి కాంతి, ఇన్ని కాంతులు ఒక కాంతిగా మారిపోయేటట్టుగా బాణ పరంపరలోంచి వస్తున్న కాంతి, ఇన్ని కాంతులతో కలిపి యుద్ధం చేస్తోందిట.
చూసిన వాళ్ళు అనుకుంటున్నారు, ముందు మిగిలిన వాళ్ళ మాట అలా ఉంచండి, కృష్ణుడు పక్కన కూర్చున్నవాడు తెల్లబోయి ముక్కున వేలేసుకుని, అమ్మ సత్యభామ నాకు తెలియదు ఇలా కూడా యుద్ధాలు చేస్తావు నువ్వని, ఏమో అనుకున్నాను, ఎంత ఎంత చమత్కారం చూపించావు అంతఃపురంలో. బొమ్మ పెండ్లిండ్లకు పోనొల్లనను బాలరణ రంగమునకెట్లు రదలంచె, మగవారి కనిన తామరుగు చేరిడి ఇంటి పగవారి గల్వనే పగిది జాలె, పసిడి ఉయ్యల లెక్క భయమందు భీరువు ఖగపతి స్కందమే కడిది నెక్కే, సకుల కోలాహల స్వనములోర్వని కన్య పటహ భాంకృతుల నిర్భంగినొచ్చే, నీలకంఠములకు రుచంబు నేర్పుచూ అలసి తొలగిబోవు అలరుబోడి, ఏ విధమున నుండి ఎలమి నాలీఢాది మానములను రిపుల మానమడప. తెల్లబోతున్నాడు కృష్ణ పరమాత్మ దేనికిట? బొమ్మ పెండ్లిండ్లకు పోనొల్లనను బాలరణ రంగమునకెట్లు రదలంచే. సత్యభామ సత్యభామ రుక్మిణీదేవి బొమ్మల పెళ్లిళ్ళు చేస్తోంది, వెళ్ళు అంతఃపురంలో బొమ్మల పెళ్లిళ్ళు అవుతున్నాయంటే, అమ్మ బాబోయ్ మళ్ళీ పల్లకీలో ఇక్కడి నుంచి అంత దూరం బొమ్మల పెళ్లిళ్ళకి వెళ్ళడమా, నేను వెళ్ళలేను బాబోయ్, నాకు ఓపిక లేదని చెప్పి ఈ అంతఃపురం నుంచి ఆ అంతఃపురానికి పల్లకీలో వెళ్ళడానికి అమ్మో అంత దూరమే అనేంత సుకుమార ఇవాళ యుద్ధ భూమికి వచ్చిందా? మగవారి ఎవరైనా కనపడేటప్పటికీ ఒక పక్కకి వెళ్ళిపోయి మగవారి కంట పడడానికి సిగ్గుపడిపోయేటటువంటి అతివ ఇవాళ ఇంతమంది ముందు పమిట తీసి చీరలో దోపుకుని యుద్ధం చేస్తోందా? పసిడి ఉయ్యల లెక్క భయమందు భీరువు ఖగపతి స్కంధమే కడిది నెక్కే. బంగారు ఉయ్యాల ఎక్కి ఊగు సత్య అంటే అమ్మ బాబాయ్ ఉయ్యాల ఎక్కడమే పడిపోతే అనేటటువంటి సత్యభామ ఇవాళ గరుత్మంతుడి మూపురం మీద కూర్చుందా? కూర్చున్నప్పుడు ఆయన ఏం అలా కూర్చోడు. యుద్ధం చేసేటప్పుడు గరుత్మంతుడు ఆతత పక్షమారుతరజ కంపిత ఘూర్ణితాచల వ్రాత మహర్ణ ఉండు, భయంకరంగా రెక్కల్ని అల్లారుస్తూ తన ముక్కు పోట్లతో ఎదుటి సైన్యంలో ఉన్నటువంటి ఆ ఏనుగుల్ని పొడుస్తూ తన కాలి గోళ్లతో కొడుతూ కిందకి పైకి ఇలా ఏటవాలుగా తిరుగుతుంటాడు ఆయన. తిరుగుతున్నప్పుడు జాగ్రత్తగా కూర్చోవాలి ఆ పక్షి మీద. దాని మీద కూర్చున్నప్పుడు అలా అల్లిబిల్లిగా కూర్చున్నారనుకోండి, ఓ రెక్క మించి కిందకి జారిపోతే లేని పని గొడవ. అంత జాగ్రత్తగా కూర్చోవాలి ఆ గరుత్మంతుడి మీద. అలా కూర్చోవడానికి ఉయ్యాలా ఎక్కడానికి భయపడిపోయింది వాళ్ళ గరుత్మంతుడి మీదకి ఎక్కిందా. సకుల కోలాహల స్వనములోర్వని కన్య పటహ భంకృతులకి భంగినోచ్చే. ఎవరైనా ఉత్సాహపరచడం కోసమని ఆ సైన్యంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద పటహాలు తీసుకొస్తారు. తీసుకొచ్చి పెద్ద పెద్ద చప్పుళ్ళు చేస్తుంటారు. అలా పెద్ద పెద్ద చప్పుళ్ళు వినపడేటటువంటి సైన్యము యొక్క ధ్వనులను విని యుద్ధం చేస్తోంది.
అంతఃపురంలో ఎవరైనా నలుగురు చెలికెత్తెలు కొంచెం గట్టిగా మాట్లాడుకుంటే, అబ్బా అంత గట్టిగా మాట్లాడకండి నేను తట్టుకోలేను, తలకాయ నొప్పి వచ్చేస్తుందనేది. అలాంటిది యుద్ధ భూమిలో ఇంతంత పట్టహాల యొక్క ధ్వని వింటోందా? నీలకంఠములకు నృత్యంబు నేర్పుచు అలసి తొలగిపోవు అలరుబోడి. ఆ నీలకంఠాలంటే నెమళ్ళు, నెమళ్ళకి నాట్యం నేర్పుతూ బై వాళ్ళకి క్లాస్ చాలండి ఇంక కలిసిపోయాను మీకు నాట్యం నేర్పి నేర్పి అని చెప్పి ఓ అరగంట క్లాస్ చెప్పి మిగిలిన క్లాస్ క్యాన్సిల్ చేసేయడానికి అలవాటు పడిపోయిన సత్యభామ ఇవాళ రకరకాల విన్యాసాల ఇటువైపు ఎవరినో చూసి గభాలన ఇటు తిరిగి ఎడంకాలు ముందు పెట్టి కుడికాలు వంచి యుద్ధం, ఇటు తిరిగి యుద్ధం, మండలాకారంగా ధనస్సుని వంచి ఒక్కొక్కసారి ఇలా ధనస్సు పట్టుకుని ఇలా బాణాలు వేయడం. ఏమిటిది? ఎప్పుడు నేర్చుకుంది అసలు? ఎప్పుడు ఎలా చేస్తోంది యుద్ధం? ఏమిటి వీర శృంగార భయ రౌద్ర విస్మయములు ఇన్ని రసాలు ఏకకాలమునందు పోషించేస్తోందని చెప్పి కృష్ణ పరమాత్మంతటి వారు తెల్లబోయారట. తెల్లబోయి ఆయన అంటారు, వినచక్కక పట్ట వెరవిరుంగని కొమ్మ బాణానలం వెట్లు పట్ట నేర్చే మ్రాకును త్రీగ కూర్పంగ నెరనిలేమ గుణమునే క్రియధను కోటి కూర్చే సరసముచ్చము గృవ్వజాల నియబల ఏ నిపుణత సంధించె నిశిత శరము చిలుకకు పద్యంబు చెప్పనేరని తన్వి అస్త్రమంత్రంబులెన్నడభ్యసించే పలుకుమనిన పెక్కు పలుకని మగుదు ఏగతినొచ్చ సింహ గర్జనములు అనగమురశత్రి త్రిజగదభిరామ గుణధామ చారు సత్యభామ సత్యభామ. కృష్ణ పరమాత్మంతటి వారు ఎంత గొప్ప మాటలు వాడారో చూడండి. వీణ చక్కగా పట్ట వెరవెరుంగని కొమ్మ బాణాననం బెట్లు పట్ట నీర్చే. వీణ వాయించు సత్య, ఇవాళ నేను చాలా అలిసిపోయాను, ఒక్కసారి నువ్వు వీణ వాయిస్తే సంతోషంగా ఉంటుందంటే ఆ వీణ సరిగ్గా పట్టుకోవడం రాక అటు పెట్టుకుని ఇటు పెట్టుకుని, అసలు వీణ నేర్చుకునేటటువంటి వాడికి వీణ పట్టుకోవడం రావాలి ముందు కదండి. ఆ చేతిని కింద నుంచి తీసి ఆ మెట్ల మీద జాగ్రత్తగా పెట్టి ఆ కుడి చేతి వేలు ఒకదాంతోటే తీగని వాయిస్తూ ఈ మెట్ల మీద ఎడం చెయ్యి కలపగలగాలి. లేకపోతే ఈ చెయ్యి ఈ చెయ్యి కూడా మీటడమే చేసాయనుకోండి, ఇంకా వీణానాదం ఉండదు, అందులో ఏదో భయంకర ధ్వనులు వస్తాయి. అందుకని దాన్ని పట్టుకోవడం అనేటటువంటిది ముందు చాలా అందమైన విషయం. నేను విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఒక ఆయన్ని నాకు స్కూటర్ నేర్పండి అని అడిగాను. అడిగితే ఆయన అన్నాడు, రేపు పొద్దున్న 9ంటికి మా ఇంటికి రండి కోటేశ్వరరావు, మీకు స్కూటర్ నేర్పుతానన్నాడు. అంటే నేను ఆయన ఇంటికి వెళ్ళాను. ఇంకేముంది ఇవాళ చక్కగా అలా స్కూటర్ ఎక్కి వెళ్ళిపోవడమే నేను అనుకున్నాను. అంటే ఆయన అన్నాడు, స్టాండ్ తీయండి ముందు అన్నాడు. స్టాండ్ తీసి పడిపోయింది స్కూటర్. అంటే ఆయన అన్నాడు, అలా కాదు, స్టాండ్ తీసేటప్పుడు ఇలా పట్టుకోవాలి, ఇలా లాగాలి అని చెప్పాడు. స్టాండ్ వేయండి అన్నాడు. ఓసారి పడిపోయిందిగా, బుద్ధి వచ్చింది. ఎలా వేయాలో దాన్ని ఈడిచేశాను వెనక్కి. ఈడిచేస్తే అలా కాదు, కుడికాలతో స్టాండ్ని భూమి మీదకి నొక్కి బండిని తేల్చాలి అని.
ఓ నాలుగు మాటలు స్టాండ్ తీయండి, స్టాండ్ వేయండి చెప్పి రేపు రండి అన్నాడు. ఓ నీ అసాధ్యం కోలా, నేర్పలేదా అంటే నేర్పాడు, నేర్పాడా అంటే నా కోరిక తీరలేదు. నేనేదో ఇలా కిక్కు కొట్టి అలా వెళ్ళిపోవడమే అనుకున్నాను, ఇదేంటి స్టాండ్ తీ స్టాండ్ అయ్యి నేర్పు వదిలేశాడు నన్ను అనుకున్నాను. కానీ అలా నేర్పాడు కాబట్టి జాగ్రత్తగా వచ్చిందేమో, అది వేరు మాట అనుకోండి. కాబట్టి కృష్ణ పరమాత్మ అంటారు, వీణ చక్కగా పట్ట వెరువెరుంగని కొమ్మ బాణాననం బెట్లు పట్ట నేర్చి. వీణ పట్టుకో అంటే వీణ పట్టుకోవడం సరిగ్గా రానటువంటి సత్యభామ ఇవాళ ఈ బాణ పరంపర ఎలా పట్టుకోగలుగుతోంది? ఒక పెద్ద చెట్టుకి తీగని జాగ్రత్తగా అలా అలవోకగా అది ఎక్కేటట్టుగా ఏర్పాటు చేయి అంటే ఆ తీగని అలా ఎలా పెట్టాలండి చెట్టుకి అని అడిగేది. అటువంటిది ఇవాళ ఇంత భయంకరమైనటువంటి యుద్ధంలో ఈ ధనస్సుని ఎలా పట్టుకుంటోంది? నాలుగు ముత్యాలు అక్కడ పెట్టి ఓ దారానికి గుచ్చు అంటే ముత్యానికి దారం ఎక్కించేటప్పుడు ఒక గమ్మత్తు ఉంటుంది. ఎక్కించడం అలవాటు ఉన్నవాడైతే ముందేం చేస్తాడు, ముత్యం ఎక్కించేయడు, దారం చివర ముడేస్తాడు, ఎక్కించిన ముత్యం జారిపోకుండా. లేకపోతే ఏమవుతుంది, ఓ ముత్యం ఎక్కించేసి రెండో ముత్యం ఎక్కించడానికి ఇలా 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 పైకెత్తాడు అనుకోండి, ఈ ముత్యం జారిపోతుంది. ఎప్పుడూ ఓ ముత్యమే ఉంటుంది దారానికి. అలా అంటుంటే కృష్ణుడు చూసి నవ్వేవాట, అదేం ముత్యాలు ఎక్కించడం, కింద ముడేయాలి సత్యా అని. ఓహో ముడేయాలా, ముడేలా వేయాలో అనేది. అంటే ఇలా వెయ్యాలంటే వేలు కట్టేసుకునేది. అప్పుడు అన్నీ నేర్పుకున్నాడు మహానుభావుడు. ముత్యాలు ఎక్కించడం రానటువంటి స్త్రీ ఇవాళ ఏ నిపుణతతో ఇన్ని అస్త్రాల్ని ఇన్ని మంత్రాల్ని చదివి ఇలా ప్రయోగం చేసేస్తోంది బాణాలు. చిలుకకు పద్యంబు చెప్పనేరని తన్వి అస్త్రమంత్రంబులెక్కడ అభ్యసించే. ఓ చిలుకని తీసుకొచ్చి కూర్చోపెట్టో పద్యం నేర్పమంటే అసలు అలా ఉంటాయా అండి అని అడిగే రోజులు వచ్చేసాయనుకోండి. ఇప్పుడు చిలకలు ఎక్కడ ఉన్నాయి, చిలకలకు పద్యాలు నేర్పడం మాట దేవుడు వీళ్ళకే రావు పద్యాలు. కాబట్టి ఇప్పుడు ఇంక చిలకకి పద్యాలు నేర్పడం అన్న ప్రశ్నే లేదు, గొడవే లేదు అసలు. అందులో చిలకలకి ఓ గొడవ వదిలిపోయింది, నేర్చుకోక్కర్లేదు, వాటికి వచ్చింది ఏదో వాటికి ఉంటే చాలు. కాబట్టి చిలుకకి ఒక పద్యం నేర్పడంలో అలిసిపోయేటటువంటి స్వభావం ఉన్నటువంటి సత్యభామ ఇవాళ ఇన్ని అస్త్రముల యొక్క మంత్రాల్ని ఎలా జ్ఞాపకం తెచ్చుకుని వెయ్యగలుగుతోంది? ఏమైనా కాసిన కబుర్లు చెప్తూ అంటే ఇది సాధారణంగా వివాహమైనటువంటి కొత్తల్లో ఉండేటటువంటి సందర్భం. ఆ భర్తకేదో వినాలని ఉంటుంది, అందుకని ఏమైనా చెప్పు అంటాడు. అంటే ఏం చెప్పను అంటుంది ఆవిడ. ఏం చెప్పను కాదు, ఏమైనా చెప్పు అంటాడు. ఏమైనా చెప్పు అంటే ఏం చెప్పనంటుంది ఆవిడకు మొహమాట. అందుకని ఆయనకు ఒక అభిప్రాయం ఏర్పడుతుంది, ఎక్కువ మాట్లాడదు అంటాడు. అది చెప్పమనగానే ఇంకా 2 గంటలు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని మొదలెట్టేసింది అనుకోండి, అప్పుడు ఆయన భయపడతారు కూడా, బాబా ఇదేంటి ఇలా స్వస్తి ఎప్పటి చెప్తుందో, ఈవిడికి కోటేశ్వరరావు ఉపన్యాసాలు ఎక్కువ వినే అలవాటు ఉందో ఏమిటో అనుకుంటారు కదా. అందుకని తక్కువ మాట్లాడే లక్షణం అంటే ఆ దాంపత్య ధర్మాన్ని ఎంత మనస్సులో అవగాహన చేసుకుని ఎంత దర్శనం చేసి రచన చేస్తున్నారో చూడండి పోతన గారు. అది అందుకే ఆ కవి చూడనటువంటి చోటు ఉండదు, తాను మానసిక దర్శనం చేస్తాడు. సత్యభామ కృష్ణుల యొక్క దాంపత్య జీవితములో వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారో, ఆవిడ ఏం తక్కువ మాట్లాడుతుందో కూడా తాను ఆలోచించి పద్యరచన చేయగలుగుతున్నారు పోతన గారు. ఇది వారి ప్రౌఢిమ, వారి మానసిక ఉపాసనా బలం మహానుభావుడిది. కాబట్టి అలా మాట్లాడమంటే ఎక్కువ మాట్లాడనటువంటి పిల్ల ఇవాళ ఏం చేస్తోంది? మామూలుగా యుద్ధం చేయరు, నిశ్శబ్దంగా మాట్లాడకుండా యుద్ధం చేయరు. యుద్ధం చేసేటప్పుడు వాడేదో అరుస్తాడు, ఆగు అనో పెద్ద కేకేస్తారు, సింహగర్జనలు చేస్తుంటారు. ఇంతంత సింహగర్జనలా, ఇంతంత అరుపుల, నోర్మోయ్ అని అరుపేసి ఓ అరుపరిచి ఓ బాణం వేస్తుంటుంది. ఏమిటి అరుపులు, ఏమిటి కేకలు, ఏమిటి సింహగర్జనలు, ఏమిటి ఏమిటి సత్యభామే అని హడిలిపోతున్నాడు ఆయన చూసినటువంటి వాడు. అనగమెర్రశక్తి జగదభిరామ గుణధామ చారు సత్యభామ సత్యభామ. ఈ విధంగా మూడు లోకములలో ఉన్న వాళ్ళు కూడా తెల్లబోయేటటువంటి రీతిలో అందరూ ఆశ్చర్యపోయి చూసేటట్టుగా సత్యభామ యుద్ధం చేస్తోంది. జావల్లీధని గర్జనంబుగా సురల్ సారంగా యుధంబున ఆ వల్లింద్ర శరాసనంబుగా సరోజక్షుండు మేఘంబుగా తా విద్యుల్లత భంగి నింతి సురజిద్దావాగ్ని మగ్నంబుగా.